Atv News సంగం నెల్లూరు నుంచి వచ్చి నక్కల జాతి వారు సంగంలో ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ వారి పండగలు జరుపుకునే ఆనవాయితీ ఉన్నట్లు వారితో ATV News చర్చించగా వివిధ విషయాలు ATV న్యూస్కి తెలియపరిచారు.
డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే చేసుకుంటా పోతా ఉన్నాం.
ఎక్కడ
సంఘంలోనే, సంఘము పెద్ద ఏటుగా నుంచి చేసుకుంటా పోతాం మేము.
మీరేం తినదు?
మీరేం కులస్తులు ఏంది మొత్తం చెప్పండి.
మా కులం అంటే మాది అమ్మవారు ఉంటుంది, కనకదుర్గమ్మది ఉంటుంది, ఆది పరసతిది ఉంటుంది, అన్ని ఒక్కొక్క దైవాన్ని పూజిస్తాం మేము.
సారు, మా పీత్కాల నుంచి మాకు ఒక తొమ్మిది తరాలు అయింది. తొమ్మిది తరాల దాకా మేము ఇక్కడనే పెళ్ళిళ్ళు కానీ, పేరెంట్ కానీ, పెద్దలు కానీ, చిన్నోళ్ళు కానీ ఇక్కడనే మేము చేస్తాం సార్. అది ఈ మన సంఘంలో మాకు అలవాటు. ఎక్కడ ఉన్నా కూడా మాది బుజ్జిబుజ్జి నెల్లూరు, నెల్లూరు అయినా కూడా మేము ఇక్కడనే వచ్చి చేస్తాం సార్. ఎందుకు అలా చేస్తామంటే మా పెద్దలు ఉండేని చోటు ఇది, మా పెద్దలు బతికిన చోటు. మా ఇల్లు వాకిలు లేనప్పటి నుంచి మాకు బతుకు ఇక్కడనే ఉన్నది. అందుకోసం ఆ తరాలు తరాలు మాది నక్కల జాతి సార్. ఎన్నో దేశాలు తిరిగినా కూడా మా పెద్దలు ఒకడు వచ్చి ఎక్కడైనా ఎక్కడ సస్తారో అక్కడ పారేసినా కూడా ఇక్కడ వచ్చి కార్యం చేసేదానికి మాకు అలవాటు, మా పెద్దలు చెప్పిన మాటలు. అందుకంటే మాకు ఈ సంఘం అంటే మాకు పెద్దలు ఉండేని చోటు ఇది, పెద్దలు కార్యం చేస్తున్న చోటు ఇది. అందుకోసం చేస్తూ ఉండం. పెళ్ళి కానీ పేరెంట్లు కానీ ఏం కానీ మేము ఇక్కడ వచ్చి పెన్న నదిలో ఈ తానం చేసుకునే ఈ ఆనందంగా ఉండి ఇక్కడ వచ్చి బతికే చోటు. ఇక్కడ వచ్చి ఏ కార్యమైనా పెద్దలు మేకపోతులు కానీ దున్నపోతులు కానీ ఏది కానీ నక్కలోళ్ళు ఇక్కడే మేము బతికిన చోటు. ఇక్కడ మేము ఏ సాగ్యం కూడా ఇక్కడ చేసేవాళ్ళు. అందుకని ఇక్కడ చేస్తున్నాం సార్. నా పేరు రామ్మూర్తి సార్. పెద్దల కాలం నుంచి వచ్చింది మాట ఆశీర్వాదం మాకు. అందుకోసం ఇక్కడ వచ్చి పెద్దల పేరు
మీద సార్ నక్కల కాలనీ, మా నక్కల వాళ్ళు మొత్తం కార్యమైనా మేకపోతులైనా దున్నపోతులైనా ఇక్కడే కోసుకుంటాం మేము సంఘంలో. పూర్వం ఐదు ఐదు ఆరు తరాల నుంచి ఇక్కడే ఉన్నాం సార్ మేము. ఇక్కడి నుంచి నడుస్తుంది ఇది. అట్లా సార్ ఎక్కడ ఏ ఏ కార్యం జరిగినా ఏ న్యాయం జరిగినా పెళ్లిలో పిల్లలు ఇడిపోయినా ఇక్కడే న్యాయం మొత్తం జరిపిస్తున్నాం సార్. న్యాయం వాళ్ళు మేము పెద్దవాళ్ళు, మాది నెల్లూరు. ఈ సంఘం నక్కల వాళ్ళు మొత్తం అక్కడ న్యాయం ప్రకారం చేస్తున్నారు సార్ వాళ్ళు.
ఆయన ఆయన ఆరు అయితే.
మా ఆరు వచ్చే సార్ ఇది మా పక్కన పూలం పక్కన నడుస్తుంది ఇది మొత్తం. ఊర్లో మొత్తం రెడ్లు నాలుగు కనుక్కోండి. ఇక్కడ మా పుట్టిన కదా మా పూర్వం ఇదే.
గోవిందా కొలమత్తు.
కానీ నాలుగు.